Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోబు గ్రంథము 12వ అధ్యాయం 8వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సముద్రములోని చేపలను నీకు దాన్ని వివరించును. దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క మహిమ ప్రభావాలను సృష్టిలో ఉన్న ప్రతీదీ కూడా వివరిస్తూనే ఉంటుంది. మనకు పరిశుద్ధ గ్రంథంలో చూస్తే చేపలు కూడా దేవుని యొక్క మహిమను వివరించినట్లుగా మనం చూస్తాం. మనకి మత్తయి సువార్త 13వ అధ్యాయంలో పరలోక రాజ్యాన్ని ఒక ఉపమానంతో పోల్చారు. ఒక చేపలు పట్టే జాలరి వల వేస్తే అందులో మంచి చేపలు పడతాయి, చేదు చేపలు పడతాయి. మంచి చేపలను మాత్రమే ఆ జాలరి బుట్టలో వేసుకుంటాడు, చేదు చేపలన్నింటినీ కూడా బయట పడేస్తాడు. అలాగే అంత్యదినాన మంచివారిని చెడ్డవారిని దేవుడు వేరుపరుస్తాడు. చేదు చేపలనేమో జాలరి ఎలాగైతే రోడ్డుపై వేసేస్తాడో అలాగే దూతలు చెడ్డవారందరినీ కూడా అగ్నిగుండంలో పడేస్తారు. కాబట్టి విశ్వాసులను చేపలతో పోలుస్తారు. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఒక 4 చేపలు దేవుని యొక్క మహిమను ఎలా బయటికి చూపించాయో చూద్దాం. చేప అనగానే ముందుగా మనకు గుర్తొచ్చే గ్రంథం ఏంటండి? యోనా గ్రంథం కదా. యోనా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో పెద్ద చేప మనకు కనిపిస్తుంది. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఈ చేప దేవుని మాట వినిన చేప. ఒక్క యోనాగారు తప్ప ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క మాటకు తలవంచారు, దేవుని యొక్క ఆజ్ఞకు తలవంచారు, విధేయత చూపించారు. యోనాగారు కూడా కొద్ది రోజులు అవిధేయులుగా కనపడినప్పటికీ కూడా తర్వాత దేవుడు అతన్ని కూడా విధేయుడిగా మార్చారు. ఒక చేప దేవుని మాట వినింది, దేవుని కోసం పనిచేసింది. రెండోదిగా మనం చూస్తే మనకు ఒక చిన్న చేప కనపడుతుంది మత్తయి సువార్త 17వ అధ్యాయం 27వ వచనంలో. పన్ను చెల్లించేందుకు పేతురు గారి దగ్గర కానీ యేసుక్రీస్తు ప్రభు వారి గారి దగ్గర కానీ డబ్బు లేదండి. అప్పుడు ఇద్దరికీ కలిపి ఒక కూలివాడు 4 రోజుల్లో ఎంతైతే సంపాదించగలుగుతాడో అంత డబ్బు అవసరం వారికి ఆ రోజున. అప్పుడు దేవుడి యొక్క చేపకు ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, తన మీద ఆధారపడిన ప్రజల యొక్క అవసరాలు తీర్చేందుకు దేవుడు ప్రతి విషయాన్ని చాలా శ్రద్ధతో చూస్తున్నారు, చాలా శ్రద్ధ తీసుకుంటారని మనం గమనించాలి. ఎవరో ఎప్పుడో ఆ సరస్సులోకి ఒక నాణం విడిచారు. సరిగ్గా ఆ అద్భుతం కోసమే అన్నట్లుగా ఆ క్షణం వరకు కూడా అది అక్కడే ఉంది. ఆ చేప కూడా దేవుని యొక్క మాటకు లోబడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడికి నీ అవసరాలు తీర్చడానికి పెద్ద పని లేదండి. అంటే నీ అవసరాలు తీర్చడానికి పెద్ద ఓ కష్టపడాల్సిన పని కూడా ఏం లేదు. ప్రకృతికి సెలవిస్తే చాలు, ఆయన ఏ మార్గం ద్వారా అయినా ఎవరి ద్వారా అయినా సరే నీ అవసరాన్ని తీర్చగలరు. కానీ పూర్తిగా ఆయన మీద ఆధారపడ్డమే మనం నేర్చుకోవాలి. మూడోదిగా మనం చూస్తే ఒక కాల్చిన చేప కనబడుతుంది లూకా సువార్త 24వ అధ్యాయంలో. ఈ చేప దేవుణ్ణి సాక్షిగా చూపించిన ఒక చేప. అనేక రుజువుల చేత తనను సజీవంగా వారికి దేవుడు కనపరుచుకుంటూ ఉన్నప్పుడు 40 రోజుల పాటు దేవుడు వారికి కనబడుతూ దేవుని రాజ్యానికి చెందిన విషయాలను చెప్తూ వచ్చారు. ఈ క్రమంలో శిష్యులు కనబడగా వారు కూడా భయపడ్డారు. అప్పుడు నేనే యేసుని అని చెప్పడానికి ఉపయోగపడిందే ఈ కాల్చిన చేప. నాలుగోదిగా మనం చూస్తే ఒక ఎండిన చేప దేవుని యొక్క ఘనతను ఘనపరిచిన చేప. మనకి బాగా తెలుసు, మత్తయి సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక దోణి ఎక్కి అరణ్య ప్రదేశానికి ఏకాంతంగా వెళ్తారు. జనసమూహాలు ఆ సంగతి విని పట్టణాల నుండి కాలినడకన ఆయన వెంట వస్తారు. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహాన్ని చూసి వారి మీద కనికరపడి అందులో రోగులుగా ఉన్న వారిని స్వస్థపరుస్తారు. సాయంకాలం అయిపోతూ ఉంది. శిష్యులకి ఆయన దగ్గరకు వచ్చి అడుగుతారు, ఇది అరణ్య ప్రదేశం, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, ఈ జనులను గ్రామాల్లోకి భోజన పదార్థాల కోసం పంపించేద్దామని చెప్తారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, వాళ్ళెక్కడికి వెళ్ళనక్కర్లేదు, మీరే వారికి భోజనం పెట్టండి అని వారితో చెప్తే వాళ్ళంటారు, మన దగ్గర ఏమున్నాయి, 5 రొట్టెలు 2 చేపలు తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్తారు. అందుకైన వాటిని నా యొద్దకు తీసుకురండి అని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిస్తారు. శిష్యులు జనులకు వడ్డిస్తారు. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తుతారు. ఈ చేప విరవబడిన తర్వాత ఆశీర్వదించబడింది. విరిస్తే 1 2 అవుతుంది కదండి. అలాగే విరవబడే అనుభవం మనలో ఉండాలని నేర్పిస్తుంది ఈ చేప. మరి 4 చేపల్లో మనం ఏ చేపకు చెందుతామో గ్రహించి దేవుని యొక్క సాక్షిగా మనం కూడా బ్రతకడానికి ముందుందాం. దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క పని చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, మీ నామాన్ని ప్రకటించడానికి, మీ యొక్క ఘనతను దేవా ఈ లోకంలో కనబరచడానికి చేపలు కూడా తండ్రి ఎంతో మరి శ్రేష్టంగా పనిచేశాయి. అవునయ్యా, మీకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు. మీ మీద మేము ఆధారపడగలిగితే చాలు. దేవా, ఏ మార్గము ద్వారా అయినా మాకు సహాయం దొరుకుతుంది. ఎందుకు అంటే మీరు మా పట్ల అంత శ్రద్ధ కలిగి ఉన్నారని మాకు వాక్యం ద్వారా అర్థమవుతుంది. తండ్రి, మేము ఇంకా మీ మీద పూర్తిగా ఆనుకోగలగడానికి సహాయం చేయండి. మీ మీద పూర్తిగా ఆధారపడగలిగే అనుభవంలో మేము ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ రావడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా దేవా మీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి దాచి కాపాడండి. క్షేమాన్ని ఇవ్వండి. మా ప్రయాణాల్లో, రాకపోకల్లో, పనుల్లో, అన్ని విషయాల్లో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించండి అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఉన్న లోటులను సరిచేసి దీవించి ఆశీర్వదించి తండ్రి, ఈ చేపల వలె నీ నామాన్ని ప్రకటించే వారంగా, దేవా నీ మహిమ ప్రకటించే వారంగా, నీ రాజ్య సువార్త నిమిత్తము తండ్రి మేము కూడా లోబడే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.